హాయ్ అండి, welcome to my channel. ఇవాళ prowns curry చేద్దాం అనుకున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. అది మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం.
ఇది కూడా కావాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గాక కాసేపు అలా అలా కలుపుకుందామండి. దాని తర్వాత టొమాటో యాడ్ చేసుకుందాం. టొమాటో మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలా అలా కలుపుకొని కాసేపు టొమాటోని కూడా మగ్గనిద్దాం. దాని తర్వాత కొంచెం పసుపు, దాని తర్వాత కొంచెం కారం మన స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, అలా అలా కలుపుకొని కాసేపు మగ్గనిచ్చామంటే దాని తర్వాత వాష్ చేసుకున్న ప్రాన్స్ యాడ్ చేసుకొని మళ్ళీ అలా అలా కలపాలి. అలా అలా కలిపి కాసేపు మూత పెట్టామంటే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. చూడండి ఎలా వచ్చేసిందో. అలా వాటర్ అంతా వచ్చేసాక ఇంకొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుందాం. తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇంకేమైనా మనకి వేసుకోవాలి అనుకుంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నామంటే వేడి వేడి prowns curry రెడీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.